హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 52వ వీడియో ఆఫర్స్ అయితే మీరైతే వాచ్ చేయబోతున్నారు. అండ్ మనకి షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుందండి. అలానే మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి సిమ్స్ కాలేజీ పక్కన అయితే ఉంటుంది. అండ్ వైష్ణవి కాంప్లెక్స్లోకి రాగానే రెండు రూట్లు కనిపిస్తున్నాయి. వీరి షాప్ ఎటువైపు అని అడుగుతున్నారు. మనకి ఏ బ్లాక్ అండ్ బి బ్లాక్ అని రెండు రూట్లు ఉంటాయండి. ఏ బ్లాక్లో నుంచి మీరు లోపలికి రావాలి. బయట మీకు వాచ్మెన్ కూడా ఉంటారు, మీరు అడగచ్చు ఏ బ్లాక్ ఎటువైపు అని చెప్పేసి. లేదు అంటే మీకు షాప్ నెంబర్ 9 అని చెప్పేసి నేను సో మెనీ టైమ్స్ చెప్తున్నాను కాబట్టి షాప్ నెంబర్ 9 అండి. 9 ఎటువైపు అని అడిగినా కూడా చెప్తారనమాట. ఏ బ్లాక్ షాప్ నెంబర్ 9. సో 52వ వీడియో స్పెషల్ ఆఫర్స్ అయితే వాచ్ చేసేద్దాము. అండ్ మనం 50వ వీడియో నుంచి ఇంతకుముందు మీరు పాత వీడియోస్ కనుక ఒక్కసారి అన్నీ కనుక మీరు చూస్తే రివైండ్ చేసి 10,000 బిల్ చేసిన వాళ్ళకి 5% అనేది అమౌంట్ అనేది బిల్లో లెస్ అవుతుందన్నమాట. కానీ 50వ వీడియో నుంచి ఈ ఆఫర్స్ అయిపోయేంత వరకు మనకు వచ్చేసరికి 5,000 బిల్ చేస్తే 5% అమౌంట్ అనేది తగ్గుతుందన్నమాట. ఇది కూడా రీసెల్లర్స్ అయితే గమనించండి. సో 52వ వీడియోలో చాలా చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా ఈరోజు స్పెషల్స్ అయితే వచ్చేసేద్దాము.
ఫస్ట్ వచ్చేసి పట్టు ఐటమ్ అండి.
ఓకే, పట్టు ఐటమ్.
1 గ్రామ్ పట్టు, బెనారస్ పట్టు, అలా ఓన్లీ పట్టు ఐటమ్సే.
ఇప్పుడు ఏంటంటే మ్యారేజెస్ సీజను అండ్ మనకి అంటే అందరి ఇళ్లల్లో మ్యారేజెస్ అంటే మ్యారేజ్తోనే ఉండదండి. పెళ్లి కూతుర్ని చేసే అప్పటి నుంచి పెళ్లి చూపుల నుంచి మనకు వచ్చరికి చాలా ఈవెంట్స్ ఒక 4, 5 లేదంటే 7, 8 మనకి మెహందీస్ అని అలానే మనకి చాలా ఈవెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
ఉంటాయి.
అంతేకాకుండా ఏంటంటే లో బడ్జెట్లో పెట్టుబడుల కోసం కూడా చూస్తూ ఉంటారు. బంధువులకి, దూర బంధువులకి అండ్ తెలిసిన వాళ్ళకి అలా పెట్టుబడులకు కూడా చీరలు చాలా నీడ్ ఉంటుంది. సో ఇలా మనకు వచ్చేసరికి పట్టు చీరలు the best ప్రైస్లో మీకైతే వీడియో కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. పెళ్లిళ్ళ సీజన్లో ఇదైతే the best collection అయితే ఈరోజు మనం ఇవ్వబోతున్నాము. సో ఏంటండి ఈ పట్టు శారీస్?
ఇవన్నీ కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
Okay okay okay.
90% రావు, 10% వస్తుందని తీసుకోండి. మామూలుగా మార్కెట్ ప్రైస్ ఇవన్నీ కూడా 2000, 2500, 3000 అలా ఉందండి. ఇవన్నీ విత్ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టిస్తారు. మనకేంటంటే బాక్స్ కవర్ హడావుడి ఉండదు కాబట్టి ఓన్లీ 599, 599 రూపాయలు మాత్రమే.
కేవలం 599 రూపాయలు. పళ్ళు చూసారు కదా ఎంత హెవీగా ఉందో. అలానే విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి బుటా వస్తుంది. అండ్ సారీ అండ్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇంకా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. Purple special another piece.
ఇదిగోండి,
Okay, ఇవన్నీ కూడా అవేనండి.
ఇట్లా ఈ ఒక్క డిజైన్ మటుకి
ఓ ఇవన్నీ అవేనండి. ఒకసారి గమనించండి, ఫుల్ స్టాక్. ఇంకా నాకు తెలిసి ఇక్కడే ఇన్ని పెట్టారంటే ఇంకా పైన కూడా గుడౌన్ ఫుల్ గుడౌన్లో ఇంకా కలెక్షన్ ఉండి ఉంటుంది.
పైన చాలా ఉన్నాయండి.
సో రచ్చ రచ్చ అండి. 599లో ఫుల్ కలెక్షన్. ఆహా, ఇదంతా సేమ్ డిజైనా?
ఈ ఒక్క డిజైన్కి కలర్స్ కూడా available.
Purple colour 4 pieces, pink, Okay, green.
ఈ ఒక్క డిజైన్ అండి, మీకు ఏ కలర్కి ఎన్ని కావాలి అన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
Okay,
Only this one design.
okay,
అన్న గ్రీన్ కలర్ కావాలి నాకు, ఒక 50 చీర కావాలి, ఒక 20 కావాలి, 30 కావాలి, ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి.
50. ఓ Okay.
Only for this design only.
అసలు నన్నైతే ఎంతమంది అడుగుతున్నారోనండి, ప్రతిరోజు నాకు ఒక 20-30 కాల్స్ వస్తున్నాయి. ఒకటే ఇలాంటి సారీస్ కావాలి సిస్టర్, ఒక 600 లోపు 700 లోపు కావాలి సిస్టర్, చెప్పండి చెప్పండి అంటున్నారు. ఒకటే ఇలాంటి ఎన్ని కావాలి, 20 కావాలి సిస్టర్, మా గ్యాంగ్ అంతా 20 మంది అంటున్నారు. నాకేమో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు గ్రీన్ ఒకటి ఉన్నాయా అండి?
దీంట్లో అన్ని కలర్స్ వస్తాయి మేడం.
రెడ్ వస్తుందా?
ఈ ఒక రెడ్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, వైలెట్, ఈ 3 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
బ్లూ. ఓకే, ఈ మనకి వచ్చరికి ఈ 3 కలర్స్ ఎన్ని కావాలంటే అన్నమాట. ఇంకేంటండి కానివ్వండి, మీరు మాకు దిగేసేసి.
అలా అని మీరు రేపు వీడియో రిలీజ్ అయిన తర్వాత కాకుండా నెక్స్ట్ డే అడిగితే 100% ఉండదు, 100% ఉండవు, అది మటుకు గ్యారంటీ అండి.
ఓకే, నిజమే.
వీడియో డిస్పాచ్ అయిపోతూ ఉంటాయి.
అవర్స్ పెరిగే కొద్దీ ఏంటంటే డిస్పాచ్ అయిపోతూ ఉంటే ఆర్డర్స్ ప్లేస్ చేసి ఇప్పుడు రెడ్ చక్కగా అందరికీ సూట్ అయిపోయింది, గ్రీను అందరికీ సూట్, పర్పుల్ చక్కగా ఏముంది 10 మంది ఫ్రెండ్స్ కలిసి తీసుకోవాలనుకున్నారనుకోండి, ఇలా ఒక్కొక్క అలా ఎంతమందో వీడియో చూసేవాళ్ళు, రియాక్ట్ అయ్యేవాళ్ళు, మనం చెప్పలేం కదా. సో కాబట్టి కొంచెం మీరు అలర్ట్గా ఉండండి, అదొకటే చెప్పేది. వేరే colour pink, purple, green, one more purple. Okay అండి. అండ్ అనదర్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి పింక్ బ్లూ కలర్ కాంబినేషను, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఫ్లవర్ బుట్టాలు మారినాయి, బుట్టాలు క్లియర్ కట్గా గమనించండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఇలాంటి వాటికి మగ్గం వర్క్ చేయించుకొని బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఇట్లనే అనమాట, మచిలీపట్నం నుంచి మా ఫ్రెండ్ అభయాంజనేయ నుంచి తీసుకున్నారు. ఇలానే మనకి వచ్చరికి 559లో ఇంతకుముందు కూడా ఇట్లాంటి అంటే కొంచెం ఇలా పట్టు ప్యాటర్న్ పెట్టామన్నమాట. మగ్గం వరకు ఆల్రెడీ చేసింది, పేరప్ చేసుకొని తను వేసేసుకుంది. అన్నీ పెట్టుకుంటే అందరు అడిగారంట, ఓ 2000 రూపాయల 3000 రూపాయల చీర ఎంత పడింది అని అడుగుతున్నారంట. అసలు 500 చిల్లరని చెప్తే నమ్ముతారా లేదా అని అసలు మా ఫ్రెండే కొంచెము డైలమా పడేంత గ్రాండ్ అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఆల్రెడీ పింక్ ఎవరి దగ్గరైనా ఉందనుకోండి, వర్క్ బ్లౌజ్ వేసేసుకొని మంచి ఆర్నమెంట్స్ పెట్టుకొని మనం ఎటు కొంచెం స్పెషల్ రోజున స్పెషల్ మేకప్ వేస్తాం. అప్పుడు ఈ చీర వాల్యూ మనకు అలా ఉండదు కదా, ఆ లైటింగ్స్ ఎఫెక్ట్స్ 2500 3000 లాగా మారిపోయింది. గమనించండి నేను చెప్పే ఎవరి పాయింట్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ బ్లూ అండ్ మనకి వచ్చరికి సంపంగి రెడ్, ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్ చూపించేస్తాను. Sky blue, pink,
ఇప్పుడు మేము దీంట్లో మీకు వచ్చేసి ఒక 100 డిజైన్స్ చూపిస్తున్నానండి.
100 designs.
100 designs చూపిస్తున్నాను
చూసిన చీరలు చూడటం అంటే అందరికి ఇష్టం అండి, ముఖ్యంగా మన లేడీస్కి మరీ ఇష్టము. 100 పట్టు చీరలు 599లో. ఇంకా చూపిస్తే ఇంకెందుకు చూడమండి.
599లోనే.
చూడండి, అది orange, pink colour and green colour. Next one వచ్చేసరికి light orange with green and blue, blue parrot design, బ్లూకి బ్లూ నెమలి పికాకు డిజైన్ అండి. ఇది కూడా లైట్ బేబీ పింక్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషను.
పిక్స్ పెట్టేటప్పుడు మటుకి కొంచెం క్లారిటీగా పెట్టండి, అది మరి ఫుల్ పిక్కే పెట్టండి, ఒక్కటి అర్థం చేసుకోండి.
ఫుల్ పిక్ పెట్టండి. ఇది స్కై బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట, మ్యాంగో బుట్ట. అసలు చాలా కలెక్షన్ ఉందండి.
చూడండి,
అండ్ అక్కడేమో పింక్ విత్ మనకి royal blue colour combination. So next one వచ్చేసరికి orange with green blue colour, sorry అండి, ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలరు. అండ్ మనకి మంచి లెమన్ ఎల్లో కలర్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, రెడ్డిష్ ఆరెంజ్ అనమాట. అలానే బేబీ పింక్ కలర్కి వచ్చేసరికి dark Ghulam pink colour. So every sari just మీకు సేమ్ డిజైన్లోనే మనకి ఆరెంజ్ గ్రీన్ కూడా ఉందండి. సో ఈ డిజైన్ చూడండి, భలే నచ్చిందండి నాకైతే. బ్లూ కాంబినేషను అబ్బా భలే గ్రాండ్ ఉంది. టిష్యూ కూడా ఎక్కువగా తెలుస్తుంది, సూపర్ ఉందండి. కట్టుకుంటే మాత్రం బాగుంటుంది. ఎవరి దగ్గరైనా పర్పుల్ కలర్ కనుక మీకు ఆల్రెడీ ఏదైనా వర్క్ చేయించిన బ్లౌజ్ ఉంటే మాత్రం క్యాక్ ఉంటుందండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం.
షూర్ అండి, షూర్ షూర్, అసలు చాలా బాగుంటుంది. 599 అంటే నిజంగానే మీరు మీ రిలేటివ్స్ని నమ్మించడానికి టైం పట్టుద్ది, గ్యారంటీ చూసుకోండి. అలా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా ఆఫర్స్లో చేస్తున్న వీడియో అండి, వెరీ షార్ట్లీ. ఇది కూడా లైట్ క్రీమ్ కలర్కి పింక్ అండి, చాలా బాగుంటుంది. మంచి ఆర్నమెంట్స్ పెట్టుకొని ట్రెడిషనల్గా రెడీ అయితే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుందండి. పింక్ కలరు అండ్ మనకి బ్లౌజు.
పళ్ళు, బ్లౌజ్, శారీ. ఈ పీస్ మటుకి only for one sari available.
One sari. Okay okay
ఇది దాదాపుగా నేను 10 పార్సిల్స్ అమ్మానండి. నాకు ఈ 10 పార్సిల్లో వచ్చిన ఫస్ట్ శారీ ఇదే. ఇది ఇక్కడ డిజైన్.
okay okay. ఇది రెడ్కి రెడ్ పీకాక్ డిజైన్ రావట్లేదు.
కొన్ని డిజైన్స్ రిపీట్ వస్తున్నాయి కానీ కొన్ని డిజైన్స్ రిపీట్ రావట్లేదు.
మంచి ఫెయిర్ ఉండేవాళ్ళు, మీడియం ఫెయిర్ ఉండేవాళ్ళు వేసుకుంటే రెడ్ బై రెడ్ భలే ఉందండి. అండ్ మనకి వచ్చరికి మిర్చి రెడ్కి కూడా బ్లూ కలర్ కాంబినేషన్, బుట్ట మీనా బుట్ట సేమ్ గ్రీన్ రెడ్. ఓ చాలా బాగుంది. Sky blue pink, light weight అండి. పట్టు చీరలు మనకి బరువు కూడా లేవన్నమాట. ఈజీగా పిల్లల్ని ఎత్తుకొని పిల్లల్ని తీసుకొని కూడా ఫంక్షన్కి పట్టు చీర కట్టుకున్నామే అన్న టెన్షన్ పడ. ఓ బేబీ పింక్ గ్రీన్ భలే ఉందండి, చాలా బాగుంది కలరు. ఎందుకంటే లైట్ బేబీ పింక్ రాదు కదా, సూపర్. అలానే ఇది సేమ్ కలర్ అని మనకి ఫోల్డింగ్ తీయకుండా వేసేసాము. అండ్ మనకి వచ్చరికి బ్లూ బై బ్లూ చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ గ్రీన్ అంతా కూడా లతల డిజైన్ అండి. ప్రతి 100 చీరలు ఉన్నా ఓపెన్ చేసే చూపిస్తామండి, ఎందుకంటే కస్టమర్లకి టెన్షన్ అంటే ఏం చూపిస్తున్నామని ఒక క్లారిటీ ఉండాలి, అందుకని అనమాట. So next orange blue and green border. Next one వచ్చి ఇందాక ఓపెన్ చేసి చూపించాం కాబట్టి అలా వేసాము.
ఇది ఇందాక చూపించిన డిజైన్ మళ్ళీ
కొన్ని మాత్రం అలా వేసామంటే ఆ పిక్కు సంబంధించి మీరు ఓపెన్ పిక్ చూడాలంటే ఖచ్చితంగా ఈ పిక్కు ముందు ఉంటుంది ఆ బిట్, అది గమనించండి. ఓ గోల్డెన్ ఎల్లో కలర్ కి గ్రీన్ భలే బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్ కి పింక్. ఐస్ బ్లూలోనే ఇదొక డిజైను, ఇదొక లతల డిజైను.
చూడండి
మనకైతే మీనా బుట్ట బాగా తెలుస్తుంది, కొత్తగా ఉంది కాబట్టి ఇది కూడా వన్ పీస్ మీకు ఓపెన్ పిక్ అయితే చేసాం. ఇది పళ్ళు అన్నమాట.
బ్లౌజ్.
ఓ బ్లౌజ్ కూడా భలే ఉందండి.
ఇది మీకు మీటర్ 200 300 రేంజ్ దొరికే ఐటమ్ అండి. మన శారీ 599 వస్తుంది.
ఓకే, కేవలం 599 రూపాయలు. ఎవ్వరు మాత్రం మిస్ అవ్వకండి, లేదంటే అసలు.
లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి, నేను చాలాసార్లు చెప్తున్నాను.
అవునవునవును.
ఎందుకంటే ఈ ప్రైస్కి వచ్చేటప్పుడు ఏంటంటే చిన్న చితగా డిఫెక్ట్స్ తగులుతాయి, అది రేట్ బేస్ చేసుకోండి.
ఎందుకైనా బెటర్ అనుకోండి ఆ మాట. ఆరెంజ్ బై ఆరెంజ్ అండ్ మనకి లెమన్ బై రెడ్, అలానే మనకి బేబీ పింక్ బై గ్రీన్ చాలా బాగుంది. అలానే మనకి బ్లూకి బ్లూ కాంబినేషన్ అండి.
దీంట్లోనే 2 కలర్స్.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇదే డిజైన్ అనమాట. ఆరెంజ్, ఇది చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి లైట్ ఆరెంజ్కి మనకి blue colour combination, baby pink కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు చక్కగా చూడండి వీడియో, ఈ క్లిప్పింగ్ చెప్పేసాం ముందుగానే, 100 సారీస్ ఉన్నాయి, 100 డిజైన్స్ చూపిస్తాము అని చెప్పేసి. చక్కగా చూసుకుంటే మీకు అర్థమైద్ది. ఇప్పుడు మరి పెళ్లిళ్ళ సీజన్ అంటే ఏముందండి, చాలామంది పెళ్ళిళ్ళకి పిలుస్తారు కదా మనల్ని, ఎక్కువ మనకి పెళ్లి కార్డులు వస్తాయి. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క చీర కట్టుకెళ్తే మనకి బెటరే కదా, ఒక కొత్త చీర కట్టుకున్నాం అనే హ్యాపీనెస్ ఉంటుంది. 599లో ఆల్రెడీ వీటన్నిటికీ కావాల్సిన వర్క్ బ్లౌజ్ కలర్స్ నాకు తెలిసి పింక్, రెడ్, గ్రీను, బ్లూ. ఖచ్చితంగా వీటిలో రెండైనా అందరి ఇళ్లలో ఉంటాయి. మగ్గం వర్క్ చేయించి మీరు మగ్గం వర్క్ మళ్ళీ కూడా చేయించుకోని అవసరం లే. కానీ కొత్త కొత్తగా కట్టుకున్నాం అనుకోండి, 2000 పెడితే మనకి చీరలన్నీ వచ్చేస్తాయి. కొంచెం 2000 చిల్లరలేండి వచ్చేస్తాయి. మనమే పెళ్ళిళ్ళకి భలే ఉంది చీర అని మనల్ని అడుగుతారు మన బంధువులు. Orange, ice blue, dark blue, pink and ఇది కూడా చూడండి మంచి మిర్చి రెడ్ గ్రీన్ కాంబినేషన్ భలే ఉన్నాయండి. సో పెరిగిపోతున్నాయి సారీస్, చాలా కలెక్షన్ ఉంది, కానీ చూపిస్తాం ప్రతిసారి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి మీరు, నాకు తెలిసి. లేదంటే ఇప్పుడు 599 మేము చెప్పాం కదండి, 150 నుంచి 200 ఈజీగా లాభం తెచ్చుకోవచ్చు. ఎక్కువ అని కాదు, ఈజీగా లాభం, ఈజీగా ఒక 200 అయితే ఈజీగా తెచ్చుకోవచ్చు. లేదు ఇంకా మీకు అమ్మగలిగిన కెపాసిటీ ఉందంటే 250 వరకు కూడా మీరు పెట్టుకున్నా మీకు డబ్బు తెచ్చి పెట్టుద్ది అనమాట. అంటే ప్రాఫిట్ బ్యాక్ తీసుకొస్తుంది,
ఈ ఐటమ్ 2000 రూపాయల రేంజ్ ఇది కాబట్టి మీరు 1000 రూపాయలు అమ్ముకున్నా కూడా టెన్షన్ లేకుండా అమ్ముకోవచ్చు.
వస్తుంది, అమ్ముకోవచ్చు. కానీ ఏంటంటే హెల్దీగా ఉండాలి అంటే మాత్రం ఒక 200 250 గ్యారంటీ వచ్చి మీ ఖాతాలో పడిపోయింది, గమనించండి. సో ఆరెంజ్, బ్లూ అండ్ మనకి వచ్చరికి గోల్డెన్ ఎల్లో. అబ్బా ఇది భలే ఉందండి అసలు. ఇందాక కూడా మూడు సారీస్ వెళ్ళినాయి ఇవి. మనకి వచ్చేసరికి మంచి సంపంగి రెడ్ కలరు చాలా బాగుంది అసలు. కొన్ని ఏంటంటే కలర్స్ కూడా భలే ఇచ్చారు. అంటే మనకి ఏంటంటే మీడియం కలర్ ఉండే వాళ్ళు ఉంటారు, అలానే బాగా ఫెయిర్ ఉండే వాళ్ళు ఉంటారు, అలానే కొంచెము మనకి కొంచెం లో ఫెయిర్ ఉండేవాళ్ళు, అలా అందరికీ నప్పేటట్టు కలర్స్ ఉన్నాయన్నమాట. కొంచెం శారీస్ పక్కకు జరుపుతున్నాం లేండి, అన్నీ మనకి వచ్చేసరికి నిండిపోయినాయని. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి చూడండి మళ్ళీ వేరే కలెక్షన్ వేస్తున్నాము. ఇవే కొత్త డిజైన్ స్టార్ట్ అయింది. ఓకే, మంచి రెడ్ అండి.
ఎంత హెవీగా ఉందో శారీ,
అసలు ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్గా ఉంది అసలు, డిఫరెంట్గా కూడా ఉంది బాగా. మనకి బ్లౌజు ఇది, పళ్ళు ఇది, మొత్తం బుటానేనండి, చాలా బాగుంటుంది.
అసలు ఇంత హెవీగా ఈ రేంజ్ లో 100కి 100% ఎవ్వరూ ఇవ్వలేరు, అది మళ్ళీ గ్యారంటీ.
కొంచెము అవును, ఇట్లాంటి రెడ్ కనుక ఆల్మోస్ట్ కొంచెము మ్యారేజ్ అయిన కొత్తల్లో అట్లా ఎవరైనా కొంచెం టీన్ గర్ల్స్ వాళ్ళ 25, 26 ఏజ్ చాలా చాలా బాగుంటారండి. మంచి గోల్డ్ పెట్టుకుంటే సూపర్ ఉంటారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మంచి ఆనియన్ పింక్ షేడ్, చీర లుక్ వచ్చిందండి. బార్డర్ కూడా అదిరిపోయింది. Green, orange, blue, 4 colours ఈ శారీ పైన వేసామన్నమాట, గమనించండి. అండ్ మనకి లైట్ కనకాంబరంకి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇది గమనించారో లేదో, ఫస్ట్ చూపించిన ఆకు డిజైన్లో వచ్చినాయి. ఇదే పర్పుల్, ఇదే గ్రీన్. మళ్ళీ గుర్తు చేస్తున్నామండి, అక్కడ స్కిప్ చేసినా ఇక్కడ వినండి. ఈ ఆకు డిజైన్లో మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం, గమనించండి.
Only for one day, only for one day, video release అయిన రోజు మాత్రమే.
One day అది నిజమేనండి. ఇదే ఆకు డిజైన్లో గ్రీను, పింక్, రెడ్, ఇవన్నీ మనం ఇందాక కలర్స్ చూసాం కాబట్టి ఇలా వేసాము.
నెక్స్ట్ అయితే ఉన్నాయి
ఇలా ఏదైనా క్లిప్పింగ్లో మేము ఒక శారీని ఫోల్డింగ్లో పెట్టాము అంటే దానికి సంబంధించిన ఖచ్చితంగా వీడియోలో మనకి డిజైన్ అనేది ఓపెన్ పిక్ ముందు వచ్చి ఉంటుంది. ఇదైతే గమనించండి. చాలా బాగున్నాయండి. మంచి ఆరెంజ్ బ్లూ. అసలు చూసినన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే వర్కింగ్ డేస్ కూడా క్లోజ్ అయిపోతున్నాయి. ఇది కూడా చెప్పాను, టీచర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, అండ్ చాలా మంది మెమరబుల్ కోసం ఫొటోస్ దిగటము, చిన్న చిన్న ఈవెంట్స్, గెట్ టుగెదర్స్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇది మంచి సీజను. లో ప్రైస్ అండి, కంప్లీట్ లో ప్రైస్. ఫేర్వెల్స్ ఉంటా ఉంటాయి, పట్టు చీర నీడు ఉంటుంది. ఒక్క పట్టు చీర జస్ట్ ఆ ఒక్క రోజు కోసం 3000, 4000 ఖర్చు పెట్టుకోని అవసరం లేదు కదా. జస్ట్ మీకు 590 అన్ని విధాలుగా మీకు ఉపయోగపడే ఒక మంచి వీడియో అయితే అభయ ఆంజనేయ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ షాపు చూడండి, కాజు కలర్కి గ్రీన్ బార్డర్, బిగ్ బార్డర్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలరు. అండ్ అసలు కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, బుటాలు కానీ, ఫుల్ శారీ మాత్రం మీకు మేము క్లియర్ కట్గా చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా 52వ వీడియో సందర్భంగా ఇస్తున్నటువంటి ఆఫర్స్ అనమాట. ఇంత హెవీ ప్యాటర్న్స్ కూడా మీకు వచ్చేసరికి కేవలం కేవలం అసలు చూడండి, వేసుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. 599 రూపాయలు మాత్రమేనండి. So really nice offer, miss కాకండి. అండ్ మరొక డిజైన్ చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ అందరూ ఎంతగానో ఇష్టపడేటువంటి నారాయణపేట చీరలు అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదే కలరు ఎన్ని కావాలి అన్నా ఇచ్చేస్తాము, గమనించండి. బాటిల్ గ్రీన్ కలర్కి మనకి red colour combination and big border అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే చూపిస్తాను. సూపర్ ఉందండి, షైనింగ్ కానీ అంతా కూడా. అండ్ వన్ ఆఫ్ the సారీకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. సారీ కలరు మనకి బార్డర్ కలర్ కలిపి మనకి అంతా లైన్స్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ బార్డర్ కలర్, కల్నేతి షేడ్. వావ్, సూపర్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి అంటే ప్యూర్ కాటన్ లో కొంచెం little bit silk mixing అయితే అవుతుంది.
silk
అండ్ మీకు ఇంకా ఇదే కలరు ఎన్ని కావాలి అన్నా మన దగ్గర స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
శాంపిల్ ఒక బండిల్ చూపిస్తున్నాను చూడండి.
ఒక బండిల్ అనేది మీ ముందు పెట్టాము. ఎవరైనా రీసెల్లర్స్ తీసుకుంటారంటే బండిల్కి ఎన్ని వస్తాయండి?
10 పీసెస్ వస్తాయండి.
బండిల్కి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మనకి 10 పీసులు అయితే వస్తాయి అనమాట. ఇవి మనకి ఇదే కలరు మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం
399.
399 రూపాయలు మాత్రమేనండి.
ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉన్నాయండి. అన్న నాకు ఒక 100 చీరలు కావాలన్నా అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే, ఫుల్ స్టాక్ అయితే అందించగలుగుతాము.
ఓన్లీ 399.
ఇదే కలర్ ఇస్తాము, గమనించండి. 399 మాత్రమే.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ ఫైనల్గా మనకి లక్ష బుట్టా ప్యాటర్న్ అయితే రీస్టాక్ అయింది. అండ్ చాలా మంది అండ్ రీసెల్లర్స్ కావచ్చు, సింగిల్ తీసుకునే వాళ్ళు కావచ్చు, లక్ష బుట్టాకి ఇప్పటికి కూడా స్టిల్ ఫ్యాన్స్ అయితే ఉన్నారండి. యాక్చువల్లీ ప్రతిసారి
ఈ వీడియోలో ఈ బుట్టా పెడతానికి ఒక రీజన్ కూడా ఉంది.
అవును. ఓకే.
మన 25th వీడియోకి స్పెషల్ ఐటమ్ తెప్పించామండి.
యా, ఓకే.
25ని రివర్స్ చేస్తే 52, దానికి సేమ్ మళ్ళీ అదే వీడియోకి తెప్పించాను
52. ఓ, 25ని రివర్స్ 52.
52.
ఆ టైంలో ఆ 25 వీడియో మాత్రం భలే క్లిక్ అయ్యామండి.
దానికోసం ఈ వీడియోలో చేయించాను నేను.
చాలా మందిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కనెక్ట్ చేసిన వీడియో అదనమాట. అందులో పెట్టి హిట్ అయిన కలెక్షన్ మళ్ళీ మనకి 52వ వీడియోలో అంటే మనకి ఆపోజిట్ అయిన వీడియోలో మళ్ళీ మనకి కనెక్ట్ అయ్యింది.
సేమ్ కలెక్షన్ తెప్పించాను.
సూపర్ అండి. విత్ మనకి వచ్చరికి ఇప్పుడు కలర్స్ చూద్దాం. రాయల్ బ్లూ విత్ మనకి పింక్, అలానే మనకి ద్రాక్ష colour with pink colour and emerald పచ్చ విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్, అండ్ మనకి వచ్చరికి వైన్ కలర్ విత్ మనకి రామా గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్కి రాణి పింక్, నావీ బ్లూ కలర్కి వచ్చరికి గులాం పింక్ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్కి నిండు రాయల్ బ్లూ కలరు. సో ఇక్కడ మనం 1 2 3 7 కలర్ చార్ట్ చూపించాము కదా. ఇప్పుడు ఈ 7 కలర్స్లో మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయని కూడా చూపిస్తామన్నమాట. ఓకే చూడండి.
ఒక్క పిక్ ఓపెన్ కూడా చూపిద్దాను, ఓపెన్ పిక్ కూడా.
And one of the sari పళ్ళు బ్లౌజ్ చూడండి, కంప్లీట్ కాంట్రాస్ట్.
పళ్ళు, బ్లౌజ్, రన్నింగ్ శారీ
ఓ సూపర్ అండి, చాలా చాలా బాగుంటుంది. పిక్స్కి కానీ వీడియోస్కి కానీ ఫోటోషూట్కి కానీ చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే గమనించేసేయండి. ఇంకా సేమ్ అవే 7 colours, full stock full stock full stock అండి. సో గ్రీన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ మనకి ద్రాక్ష కలర్స్ అండ్ బాటిల్ గ్రీన్ ద్రాక్ష కలర్స్.
ఇలా వస్తాయండి. ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే.
కేవలం సూపర్ ప్రైస్.
that ఈ ఐటమ్ మటుకి ఓన్లీ లిమిటెడ్ స్టాక్, బల్క్ అయితే లేదు, లిమిటెడ్ స్టాక్. ఏదైనా సరే ఎంత తొందరగా బుక్ చేసుకున్నా తొందరగానే ఉంటుంది.
ఓకే అండి. Hit pattern limited stock అంటే ఇంకెంత అలర్ట్గా మెసేజెస్ చేయాలో గుర్తుపెట్టుకోండి.
Next item
మెసేజెస్ చేయడం కన్నా కూడా అమౌంట్ వేసే వాళ్ళకి కలెక్షన్ నోట్ అవుతుంది, ఇదైతే గమనించండి. సో కాబట్టి అమౌంట్ వేయడానికి కూడా ముందుకు వచ్చేసేయండి. జస్ట్ 399 ఎన్ని కావాలంటే వీలైనంత తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మరో కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన next collection daily wear saris.
daily wear saris
And daily wear saris ప్రత్యేకంగా వీడియో కావాలని చాలా రోజుల నుంచి ఇది మాత్రం వీడియో హోల్డ్ పడిపోతూ ఉందండి. ఎందుకంటే మనం ఆఫర్స్, బెనారసి అలా మనం చాలా పట్టులు, టిష్యూలు ఇవి పెడుతూ వచ్చాము. కానీ ఈసారి మాత్రం హోల్డ్ పెట్టదలుచుకోలేదు. ఫైనల్లీ వీడియో లెంత్ అయినా కూడా డైలీ వేర్స్ అయితే వస్తున్నాయి. అమ్ముకునే వాళ్ళకి వీడియో కాల్లో అమ్మేస్తున్నారు, వీడియో కాల్ చూపించి కూడా రీసేలర్స్ కొనేస్తున్నారు. సెట్ల వైజ్ తీసుకునే వాళ్ళు సింగిల్స్ 5 శారీస్ 10 శారీస్. కానీ ఈసారి వీడియోకి రావాలని గట్టిగా అన్ని భద్రంగా పెట్టి మీకోసం డైలీ వేర్ శారీస్ అయితే వీడియో హోల్డ్ తీసి మీ ముందు పెట్టేసామండి. ఇవి ఆల్మోస్ట్ సెట్ వైజ్ ఉంటాయి, సెట్ వైజ్ ఉంటాయి.
set wise, అన్ని సెట్ వైజ్ వస్తాయి, ఫ్రెష్ పీసెస్ ఏనండి.
ప్యూర్ ప్యూర్ జార్జెట్ వస్తుందండి, చాలా జార్జెట్ వస్తుందండి. మనకి ఫోల్డింగ్ చేస్తే పాకెట్లో సరిపోతుంది అనమాట. లైట్ వెయిట్ కానీ మెటీరియల్ మాత్రం చాలా ఫైన్ ఉంది. కలర్స్ చూడండి, బ్లూ అండ్ నా చేతిలో ఉంది వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ బ్రౌన్, అలానే మనకి గ్రీన్ కలర్, అలానే మనకి రత్నావళి blue colour, mustard, maroon, brinjal. Okay అండి. పళ్ళు, బ్లౌజు, సారీ, బార్డర్ అన్ని కూడా ఉంటాయి అనమాట. హెవీ క్వాలిటీ, మనకి పక్కా మెజర్మెంట్స్ అయితే ఉంటాయి. సారీస్ ఎంత పడుతుంది అండి?
275 పడుతుంది. మార్కెట్ ప్రైస్ 350, మన ప్రైస్ 275.
ఓకే అండి.
275 రూపాయలు మాత్రమే. అది కూడా మీరు సెట్స్ తీసుకున్నారనుకోండి, 5 సెట్స్, 6 సెట్స్ అలా తీసుకుంటే, 5 సెట్లు తీసుకున్న వాళ్ళకి మినిమం 5 సెట్స్ తీసుకున్నారు అంటే మీకు ఆటోమేటిక్గా 5% డిస్కౌంట్ అనేది ఇస్తాను. ఓన్లీ ఫర్ డైలీ వేర్స్లో 5,000 బిల్ కాకుండా మీరు 5 సెట్స్ తీసుకున్నా కూడా మీకు ఆ 5% డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే.
ఓన్లీ ఫర్ డైలీ వేర్స్.
ఓకే, మామూలుగా 5,000 బిల్ అయితే మీకు 5% అమౌంట్ లెస్ అయ్యిద్ది. మళ్ళీ డైలీ వేర్ శారీస్ ఎవరైనా సెట్ వైజ్ ఒక 5 బండిల్స్ అంటే ఒక 8 వస్తే 8, 7 వస్తే 7, అలా మీరు ఎన్ని వస్తే అన్నీ ఒక 5 డిజైన్లు సెలెక్ట్ చేసుకుని సెట్ వైజ్ తీసుకుంటే ఆ బిల్లులో ఎంత అవుతుందో ఆ అమౌంట్ కూడా 5% తగ్గిస్తారు, గమనించండి.
అలాగే కొన్ని 4 కలర్సే ఉంటాయి, కొన్ని 5 కలర్స్ ఉంటాయి, కొన్ని 6 ఉంటాయి, కొన్ని 8 ఉంటాయి.
ఓకే అండి.
మీరు అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే,
లేదు సింగిల్ తీసుకుంటే యాజువల్ ప్రైస్ 275.
275 రూపాయలు.
ఇదిగోండి దీంట్లో next design.
Light colour chart, sky grey, Lux green grey.
ఇవి కూడా నేను స్లోగానే వేస్తాను చూడండి, మళ్ళీ పిక్స్ పెట్టండి అని అడగద్దు సింగిల్ సింగిల్గా.
Okay, 4 colour chart చాలా బాగుందండి. ఇది కూడా చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. Next one bottle green.
చూడండి third design,
So third design yellow colour, bottle green colour and మనకి Rama green colour. Next one orange, భలే ఉందండి. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. Black, okay, blue colour. Next one మంచి రెడ్ అండి, cherry red, tomato red. 1 2 3 4 5 6 7, 7 colour chart అండి. 8,
8,
8 ఎల్లో ఆల్సో ఇదే 8 కలర్ చార్ట్.
fourth design flower matching.
ఇంకొక డిజైన్ Floral digital, మనకి క్రీమ్ విత్ మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి peach with pink colour and lavender with మనకి వచ్చరికి మంచి rose pink and ash with మనకి పర్పుల్ అండ్ మనకి స్కిన్ కలర్ విత్ మనకి గ్రీన్ కలర్ చిలక పచ్చ. 5 రంగులండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 275 రూపీస్ సింగిల్ సారీ తీసుకుంటే. ఎవరైనా డిజైన్ వైజ్ ఇప్పుడు ఇక్కడే ఏముందండి, 1 2 3 4 డిజైన్స్ ఇక్కడే అయిపోయినాయి. ఇప్పుడు వేసేది ఫిఫ్త్ డిజైన్. ఇలా 5 డిజైన్స్ తీసుకున్నారనుకోండి 5% అమౌంట్ తగ్గుద్ది, అది గమనించండి. అండ్ కలంకారీ, పెన్ కలంకారీ డిజైన్, కింద మనకి షుబూరి బాందిని బార్డర్ వచ్చింది. Yellow blue, red Rama green, అలానే గ్రే ఆరెంజ్, అలానే మనకి పింక్ అండ్ మనకి చిలక పచ్చ, ఆరెంజ్ విత్ బ్లూ. కలర్స్ క్లియర్గా చెప్తున్నానండి, గమనించండి. ఇది బోర్డర్ లెస్, అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్. మనకి బ్లాక్ మీద డిజైన్స్, బ్లాక్ బ్లూ, అలానే మనకి black yellow, black green, black pink and మనకి అంతా కూడా మందార పూల డిజైన్ ఫ్లోరల్ వచ్చేసింది. 4 రంగులు సూపర్ ఉంది. ఇక్కడే మనకి ఆల్మోస్ట్
మీకు మొత్తం 15 డిజైన్స్ చూపిస్తానండి.
15. Okay okay okay
15 designs మీకు నచ్చిన 5 డిజైన్స్ సెట్స్ తీసుకోవచ్చు.
okay,
single తీసుకున్న ప్రైస్ అదే price 275.
same price. Okay అండి. మనకి pink green blue orange and design చూడండి చాలా బాగుంది. పీకాక్స్ తో చాలా బాగుంది. Shibori pattern, grey pink, mango yellow red, అలానే రెడ్ విత్ బ్లూ, అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి sky colour and sapota shade with మనకి రెడ్ కలర్. 7 రంగులు చూపించాము ఇదే డిజైన్ లో.
8
8 కలర్ చార్ట్ చూపించాము. ఆరెంజ్ మనకి షుబూరి అండ్ మనకి పీకాక్స్ అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ ఇంకొక డిజైన్ అండి. ఇదైతే చాలా బాగుంది. My favourite colour yellow, design కూడా సూపర్ ఉందండి. అండ్ మంచి స్కైలో డార్క్ ఆనంద బ్లూ అంటారు, మెజంతా పింక్, సూపర్ ఉన్నాయి డిజైన్స్. అండ్ మనకి చిలక పచ్చ colour, royal blue colour combination. And ఇది ఫ్లోరల్ వచ్చింది. అండ్ మనకి ఆరెంజ్ కలర్ అండి. అండ్ మనకి గ్రే కలరు సూపర్ ఉన్నాయండి. పర్ఫెక్ట్ 8 కలర్ చార్ట్ సూపర్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ ఫైనల్లీ చూడండి, ఫైవ్ డిజైన్స్, ఫైవ్ మనకి సెట్లు సెలెక్ట్ చేసుకోవడం కూడా టఫ్ ఉండేలాగుంది. ఎందుకంటే అన్ని the best ఇస్తున్నాం కాబట్టి. ఓ గ్రే బార్డర్సా, పింక్ గ్రే, చిలకపచ్చ grey and blue grey, grey borders చాలా బాగున్నాయండి. సో ఇవి మనకి దారంలో ఇలా కట్టుంటేనే బాగుంటుందండి. అందుకే ఓపెన్ పిక్స్ అనేది మనం రఫ్ అండ్ టఫ్ చేయలేము, గమనించండి. ఇలా ఉంటే తీసుకెళ్ళి అమ్ముకునేటప్పుడు బాగుంటుంది. అందుకని ఈ ఫోల్డింగ్ ఇలానే ఉంచాం. డిజైన్స్ చూపిస్తున్నాము. 15 డిజైన్లు అన్నారు, 15 డిజైన్లు చూపిస్తున్నామంటే కొంచెం హార్డ్ వర్క్ గమనించండి. మస్టర్డ్ ఎల్లో అండ్ మనకి వచ్చరికి sea green, sea pink, next వచ్చరికి మనకి గ్రీన్ కలర్, అలానే మనకి బ్రౌన్ కలర్, అలానే మనకి ఇది ఈ చార్టేనండి రత్నావళి బ్లూ, డార్క్ డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ అండి. సూపర్ కలర్స్ అయితే భలే ఉన్నాయి. వంకాయ కలర్, brick orange
orange, next మరొకటి
అండ్ మరొక డిజైన్లోకి వచ్చేసాం. అండ్ మనకి మంచి ఫ్లోరల్ లీఫీ అండ్ మొగ్గ డిజైన్, నావీ బ్లూ పింక్, అలానే మనకి చాక్లెట్ విత్ రామా గ్రీన్, అలానే మనకి మెరూన్ విత్ మనకి వచ్చరికి లీఫీ గ్రీన్, పింక్ విత్ మనకి రాయల్ బ్లూ, అలానే మనకి పర్పుల్ విత్ ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి Rama green with orange colour combination. Oh next ఇంకా అదిరిపోయింది.
బ్లాక్ ఫేవరెట్స్కి only black.
super Super black design చాలా బాగుంది. ఫ్యాన్సీగా కింద చెక్స్ బోర్డర్, పర్పుల్ బ్లాక్, అలానే మనకి వచ్చరికి red colour, orange colour, green colour, అస్సలు భలే ఉందండి. సూపర్ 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 ఉంది, అసలు మిస్ అవ్వద్దండి. చాలా కొత్తగా కూడా ఉంది. వీటంతా కూడా ఫ్యాన్సీ స్టైల్లో కింద కూడా మనకి వచ్చరికి డిఫరెంట్ బోర్డర్ చార్ట్ అండి. గ్రే గ్రీను, అలానే మనకి పీచ్ విత్ మనకి మెజంతా, అసలు భలే ఉన్నాయండి డిజైన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. అసలు మనకి వచ్చరికి వైన్ అండ్ బ్లూ కలరు. అసలు ఇన్ని డిజైన్స్ 15 అని చెప్పారు కదా, ఇంకా ఉన్నాయి, వస్తున్నాయి. ఆరెంజ్ లీఫీ ప్యాటర్ను అండ్ మనకి వచ్చరికి ఎల్లో, కింద బార్డర్ అయితే మనకి వచ్చరికి ప్లెయిన్ మీద అంత బ్రష్ పెయింటింగ్ లాగా వచ్చింది, రెడ్ కలరు. అండ్ మనకి వచ్చరికి వెరీ డార్క్ లీఫీ గ్రీన్. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి.
దీంట్లో మీకు ఇంకో ప్లస్ ఏంటంటే, అన్న నాకు 2 సెట్లు కావాలి, 3 సెట్లు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
సింగిల్ సెట్టే కాదు, అన్న నాకు ఈ డిజైన్ నచ్చింది, మాకు 3 సెట్లు కావాలి ఇస్తాను, 2 సెట్స్ కావాలి ఇస్తాను.
ఓకే ఓకే, అలాంటి అవకాశం కూడా ఉంది.
అలా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
బాగున్నాయండి ఎవ్రీ డిజైన్ చాలా చాలా బాగుందండి. సో చూడండి మందార పూలు ఎంత బాగుందో, రియల్లీ ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయి, మిస్ కావద్దండి. నేను చెప్పేది ఏంటంటే మంచి వీడియోస్ వచ్చినప్పుడు మిస్ అవ్వద్దండి. వీలైనంత వరకు ఖచ్చితంగా మీకు నచ్చినవి కొని పక్కన పెట్టుకోండి. లేదంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా the best option. 350 రూపాయలు, 380 రూపాయలు, లేదా మీరు మీ కెపాసిటీని బట్టి సేల్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు ఒక 5-6 సెట్లు, ఒక 4-5 సెట్లు తీసుకుంటే మీకు ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తానని చెప్పారు, అది కూడా గమనించండి. అండ్ మరొక ప్యాటర్న్ చూద్దాము.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కలర్ చార్ట్స్కి చాలా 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 అంటే ఒక ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు సేమ్ కలర్ మాకు ఒక గ్రూప్ కావాలి, సేమ్ కలర్ మాకు ఎక్కడైనా దొరుకుతాయి అర్జెంటుగా. అసలు అది కూడా కాల్స్ చేసేసి ఎలా అడుగుతున్నారంటే, sister please sister same colour ఒక 10 కావాలి అర్జెంటుగా సిస్టర్, రేపటికే లేదంటే 2 రోజులకే ప్లీజ్, మాకు 4 రోజులు ఫంక్షన్ ఉంది, 4 రోజులు మేము అందరం కలిసి ఫోటోది ఇది. ఈ కాల్స్ ఎక్కువ అయిపోతుంది. నాకు ఎలా చెప్పాలంటే వాళ్ళకి అయ్యో ఇంకా సెట్ కాలా లేవు అలాగా అందరికీ అలా వచ్చిన ఫోన్స్ అన్నీ కూడా ఒక్క అడ్రస్ అయితే నేను గ్యారంటీ చెప్తాను, అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి వీరి దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి సెట్లకు కానీ ఎవరికైనా గ్రూప్గా దిగటానికి కానీ ఆల్మోస్ట్ ఉంటాయి. అలాంటి ఇంకొక హిట్ ప్యాటర్న్ మనకి ఇప్పుడే అంటే యాక్చువల్లీ ఇందాక డైలీ వేర్ శారీస్ హోల్డ్ పెట్టామని ఆ వీడియో మేము క్లోజ్ చేద్దాం అనుకోని ఉండే అనమాట. కానీ మనకి ఇప్పుడే ఈ స్టాక్ అయితే వచ్చింది. ఇవి మనకి ఎవర్ గ్రీన్ హిట్స్ అనమాట. అంటే ఎవర్ గ్రీన్ ఆనిముత్యాలు అంటారు కదా, అలా అనమాట ఈ 4 కలర్ చార్టు. అండ్ వీటిల్లో ఏ కలర్కి ఎన్ని కావాలన్నా మీ ఇష్టం అండి. మీకు ఎంత ఇంకొకరిని కలుపుకొని 10 అనుకున్నాం 11 అయ్యారు ఉన్నాయా డౌటే వద్దండి, ఉన్నాయి మా దగ్గర, అలా ఇస్తామన్నమాట. అలా ఉన్నాయి మీకైతే అందుబాటులో. ఫస్ట్ ఏమేమి వచ్చినాయి, ఏమేమి బార్డర్స్ ఉన్నాయి ఒక్కసారి ఒక లుక్ వేసేద్దాము. అండ్ మనకి ఫస్ట్ కలర్ మంచి లెమన్ ఎల్లో కలర్ కి ఎమరాల్డ్ పచ్చండి విత్ మనకంతా కూడా వాటర్ డ్రాప్ విత్ మనకి బార్డర్ అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. Really simply super. And open pick మళ్ళీ చూద్దామండి. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద మనకి పింక్ కలర్ పైతానీ బార్డర్, పైన కింద మనకి ఈక్వల్ రేషియోలో. ఇది వచ్చేసరికి గంధం కలర్, కిందంతా కూడా మనకి పెన్ కలంకారీ విత్ మనకి వచ్చేసరికి పీకాక్ డిజైన్ వచ్చింది. And really nice. And మనకి వచ్చేసరికి ఇది కూడా ఆల్మోస్ట్ 10 ఇంచెస్ బార్డర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ మీద మనకి పైతాని మనకి వచ్చేసరికి ప్యారెట్ డిజైన్, మనకి పైన కింద సేమ్ ఈక్వల్ రేషియో బార్డర్ అనమాట. 4 కలర్స్ మనకి 4 డిజైన్స్ షేర్ చేసాము. పళ్ళు బ్లౌజ్ ఏ కలర్కి ఎన్ని కావాలని అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదైతే బ్లౌజ్ అర్థమైపోయింది. బ్లౌజ్ నేను ఓపెన్ చేసేస్తాను.
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా లైట్గా మిస్ప్రింట్స్ ఏదన్నా లైట్గా వస్తే రావచ్చు, లేకపోతే అన్నిటికి వస్తేనే కాదు.
బ్లౌజ్ ఓకే, రియల్లీ నైస్, చాలా బాగుంది. ఓకే అండి. అండ్ ఫస్ట్
ప్రైస్ వచ్చేసి ఇవి మామూలుగా మనం అంతకుముందు 279లో ఇచ్చాం. ఇప్పుడు మనకి ఇంకా రేట్ తగ్గి వచ్చిందండి, ఓన్లీ 249, 249 రూపాయలు మాత్రమే.
249. ఓ సూపర్, చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, మిస్ అవ్వకండి. అండ్ అనదర్ కలర్ కూడా ఒకసారి చూసేది. ఇంకా అన్నిటికీ మనకి కాంట్రాస్ట్లోనే పళ్ళులు బ్లౌజులు వస్తాయి. ఒక కలర్ అనేది షేర్ చేస్తాము. అండ్ మనకి వచ్చేసరికి గంధం కలర్కి పింక్ కలర్, ఇవి బాగా కనబడతాయండి. అంటే ఏంటంటే మనం అనుకుంటాము ఏదో ఎంతో ప్రైస్ పెట్టి కొనుక్కోవాలి అలా అనుకుంటాం, కానీ ఇవి మాత్రం ఫోటోలకి ఎక్స్ట్రానరీగా ఉంటాయి, గ్యారంటీ. అది మాత్రం జస్ట్ 249 ప్రైస్ మాత్రం అమేజింగ్ అండి. 399 ఉంది, 349 ఉంది.
ఇంకా నాకు తెలిసి 299 ఏదైనా హోల్సేల్ ప్రైస్ కింద ఉండింటది.
చూడండి.
ఇప్పుడు మీరు సింగిల్ తీసుకోవచ్చు. మేబీ సిస్టర్ ఏంటి సిస్టర్ గ్రూప్ ఫోటో అంటున్నారు, లేకపోతే కలిసి కమ్యూనిటీగా 10 కావాలి మాకు, అలా వద్దు సిస్టర్, ఒకటి నచ్చేసింది ఒకటి పంపిస్తారంటే అలా ఏం లేదండి. అదే 249 రూపాయి, జస్ట్ రూపాయి కూడా ఎక్కువ చేయకుండా అదే 249 రూపాయలకి ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. అలా కూడా ఉంది, కంప్లీట్గా గమనించండి. రియల్లీ నైస్ అనమాట. ఎక్కడైనా మిస్ప్రింట్స్ అలా వస్తాయని తీసుకోవటం మాత్రం ఉత్తమం. ఇదైతే వీడియో క్లిప్పింగ్ అంతా వినండి. అండ్ ఇది మనం 52వ వీడియో అండ్ నెక్స్ట్ కూడా 53వ వీడియోకి టకటక అయితే వెళ్ళిపోదాము. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మరొక వీడియోతో చాలా త్వరగా మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు టేక్ కేర్ అండ్ త్వరగా అయితే వచ్చేసేయండి. మీకోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము. Bye friends.